Nagamma తల్లి.
Hi all, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Suma's World. So ఈ రోజు అయితే మీకు ఒక నాగమ్మ గురించి, ఇష్టమైన నాగమ్మ గురించి చెప్తా అని చెప్పి ముందుకు వచ్చేసాను. నాగమ్మ అంటున్నా అది ఏ ప్రదేశానికి చెందింది అని అనుకుంటున్నారా? అది బాడవ అనే ఒక గ్రామానికి చెందిందండి. అది పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది. సో ఆ బాడవలో ఒక నాగమ్మ తల్లి ఒక పర్సన్కి వాలి, నా ప్లేస్ ఇదే, నా స్థానం ఇదే, నాకు ఒక temple అయితే కట్టించండి, నేను కోరికలు తీర్చే ఒక నాగమ్మగా అయితే వెల్ వెలిసాను ఈ ఊర్లో అని చెప్పి ప్రజలందరికీ కనిపించి చెప్పడం జరిగిందంట. సో నాకు బాడవ అనేసరికి చాలా ఎఫెక్షన్ ఉన్న ఏరియా అన్నమాట. ఎందుకంటే మా మమ్మీది అదే ఊరు. ఇప్పుడైతే మనం బాడవ ప్రాంతంలో ఉన్నామండి. సో ఇక్కడైతే నాగమ్మ స్వయంభూ వెలిసారు. కోరికలు తీర్చే దేవతగా నేనైతే ఉంటాను అని చెప్పి అన్నారు ఆ నాగమ్మ తల్లి. సో ఇదివరకు ఈ ప్రాంతంలో ఉన్న జనమంతా నాగమ్మ తల్లికి పాలు పోయడానికి వేరే ప్లేస్కి వెళ్ళేవాళ్ళట. అది చాలా అడవిలా ఉండేదట. సో అందుకు అక్కడ జనాల్ని పెట్టించి ఆ దాన్నైతే అంటించేశారట. సో ఆ నాగపాములన్నీ ఈ ప్లేస్కి, అంటే ఇప్పుడు మనం వెళ్తున్న ప్లేస్కి అయితే చేరుకున్నాయట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ ప్లేస్లో అయితే పాము అయితే ఇప్పటికీ నివసిస్తుంది అని చెప్పి అంటున్నారు ఇక్కడ వాస్తవ్యులు. ఇదైతే కరెక్ట్గా వినండి. అక్కడ ఏదైతే ఒక అడవిలా ఉండింది తగలపెట్టేశారో అప్పుడు ఆ పాములన్నీ వచ్చి ఇక్కడ చేరాయన్నమాట. చూపిస్తున్నా కదా, ఇదే ప్లేస్లో ఆ నాగపాము ఉంటుంది. ఇప్పటికీ ఆ నాగపాము వచ్చి పాలు తాగి వెళ్తుందంట. సో ఇక్కడ కూడా ఒక పర్సన్, ఇది అడవిలా ఉందని చెప్పి ఒక పర్సన్ని పంపించి కొంచెం నీట్ చేయమంటే అతను అగ్గిపుల్లతో వెలిగించడం జరిగింది. సో సగం కాలిపోయి ఉంది కదా. సో అక్కడ నుంచి నాగపాము అయితే వాలేసి ఒక అబ్బాయి నడుచుకుంటూ వెళ్తుంటే అతని మీద వాలి, అరే నన్ను చంపగనరా, నా స్థానం ఇదే, నేను ప్రజలందరి కోరిక తీర్చే ఒక నాగమ్మగా నేను వెలిసాను, ఇక్కడ నాకు ఒక గుడి కట్టించండి అని చెప్పి ఊరు మొత్తం వినిపించేలాగా గట్టిగా అరుచుకుంటూ ఆ అబ్బాయి వెళ్ళి ఇంకొక ఆవిడ మీద పడటం, సో ఆవిడ కూడా ఆ నాగమ్మ తల్లి కనిపించడం జరిగిందట. ఇక్కడ చాలా హోమాలు చేసి ఈ నాగమ్మనైతే నిలబెట్టడం జరిగింది. మన అనుకున్నవన్నీ అనుకున్నట్టు పర్ఫెక్ట్గా జరుగుతాయి. మీరు కూడా వచ్చి దర్శించుకోండి మర్చిపోకుండా.
నాగమ్మ తల్లి.
అమ్మా శాంతించమ్మా. అమ్మా అమ్మా నాగమ్మ.
అమ్మా తల్లి నాగమ్మ తల్లి.
అడుగు, ఏ పట్టుకట్టు వచ్చావో ఆ కోరిక అడుగుతానని వచ్చావు.
నాగమ్మ తల్లి కాపాడు తల్లి.
ఎప్పుడు సో
ఎక్కువ నా కల్లోకి వస్తున్నాయండి
ఖచ్చితంగా కనిపిస్తామ్మా,
అలాగే
నాకు.
ఖచ్చితంగా ఖచ్చితంగా అమ్మా.
నేను అనుకున్నప్పుడు వద్దురు కానీ నీకేం భయం లేదు.
ఓకే అమ్మా,
అంటే అనుకున్నది అమావాస్య తీసుకుని
సరే అమ్మా,
చెక్క మీద పట్టుకుంటున్నారు.
ప్రతి పని ప్రతి నిమిషం నేను అనుకుంటాను. అర్థమైందా?
సరే అమ్మా. సో అమ్మవారైతే కన్ఫర్మ్గా చెప్తున్నా, చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇప్పుడే ఆమె వాలి మాకు బొట్టు పెట్టడం కూడా జరిగింది. నేను సహస్ర గురించి వచ్చాను, నా కూతురు అసలుకి ఫుడ్ తినదు అని చెప్పి. సో చాలామంది చాలా విధాలుగా చెప్పినందుకు నేనైతే ఈ టెంపుల్కి రావటం జరిగింది. అది నిజంగా నాకు జరిగింది కాబట్టి మళ్ళీ వచ్చి నేను విజిట్ చేశాను ఆ temple. సో ఇక్కడ మాకు ఇంకా పిల్లలు లేరు, పిల్లలు పుట్టట్లేదు అనుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఒక్కసారి దర్శించుకోండి. కన్ఫామ్గా ఆమె మీకు సంతానాన్ని అయితే ప్రసాదిస్తారు. సో అది కూడా విత్ ప్రూఫ్ జరుగుతుంది జనాలందరికీ. ప్రతి year two thousand five hundred plus members వచ్చి ఇక్కడ భోజనం చేస్తారట ఈ స్థలాల్లో. చాలా యజ్ఞాలు, చాలా పూజలు అయితే చేశారట. సో ఎవరైనా బయట వాళ్ళు వస్తే ఒక్కసారి ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి అయితే రండి, వాళ్ళ అవైలబిలిటీని చెప్తారు ఆ temple ఉందో లేదో. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you, thank you so much. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోయినా కూడా లైక్ చేయండి please. Thank you so much.